ఏటయ్యి అట్లా? ఆహా, అది లెక్క.
బాగానే వచ్చినాయి, నువ్వు వచ్చావా బాగా రావడం అని.
వానొస్తుందా?
కాపాడుతుందా?
అలా లైట్గా వస్తుంది అంతే.
హాయ్ ఫ్రెండ్స్,
ఏటయ్యి అట్లా? ఆహా, అది లెక్క.
బాగానే వచ్చినాయి, నువ్వు వచ్చావా బాగా రావడం మానేసింది అంతే.
పర్లేదు, ముక్కలు చేసి తింటాం కదా. ఇటు అట్టు పొలంగా రావాలా? హాయ్ చెప్పండి.
Hi friends, welcome back to our channel. ఈరోజు రాత్రి నుంచి ఆగకుండా కురిసింది ఫ్రెండ్స్ వర్షం, అందుకే లోపల షిఫ్ట్ చేసేసాను పొయ్యా. గ్యాస్ ఎందామంటే డబ్బులు ఉండలేదు ఫ్రెండ్స్, అందుకే ఇంక పొయ్యి మీద వండుకుంటున్నాం. పొలాలు కూడా నానిపోయినాయి, ఈసారి పొయ్యి కూడా ఉండదు, ఇంకా కుక్కర్లో వండుకోవాలి. ఇంకా కొద్దిగా బియ్యం నానబెట్టాను రాత్రి. ఆ బియ్యముని కొంచెం అన్నము పెట్టి బాగా మిక్సీ రుబ్బి అట్లు వేస్తున్నాను నాలుగు అట్లు పిల్లలకి. చల్లగా ఉంది కదా అన్నం ఎంత బుద్ధి వస్తుందని. టిఫిన్ వండుదామంటే ఏమీ లేక ఇంకో ముందు వేసినట్లు ఇగో చూడు ఎంత బాగా వచ్చినాయో.
అద్దానికి కన్నాలున్నా
ఇదిగో ఇరిగింది అంతే. అది
పర్లేదు, ఇరిగిందని వానటి ఆగుతలేదు అసలు.
ఆగుతలేదు అసలు వర్షం. అందులోకేమో టమాటకాయలుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చట్నీ అంతే. ఏడు సరుకులు కూడా లేదు అమ్మ అలా ఉండదు.
వేసి ఇంకో రెండు అట్లు అవుతుంది.
ఉండే మాకైతే ఆగకుండా గుర్తుంది ఫ్రెండ్స్, 2 రోజుల నుంచి వర్షం. మీకు కూడా వర్షం గుర్తుందా? అయితే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే కొంచెం రీచ్ వస్తుంది అనమాట నాకు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిండి తక్కువ, గిన్నె పెద్దదని, చిన్న గిన్నె లేక ఇందులో వేసేసాను. మరి
ఇప్పుడు వాటిలోకి ఏటి చట్నీ?
tomato chutney అన్నాను కదా.
tomato chutney.
అన్నిటి నచ్చింది.
నచ్చుతూ నచ్చపోతాం కాదమ్మా, తినేది ఏదైనా సరే తినాలి అందంగాను. నచ్చుతుంది ఏంటి?
బాగా నచ్చినట్టుకుంది అట్టది.
బాగా వచ్చింది, పక్క కట్ చేశాను. వాస్తు ఈశాన్యం మూల వేసాను అనమాట, వాస్తు ప్రకారంగానే. ఇంట్లో పొయ్యి పెడుతున్నాను కానీ శుభ్రం పాడైపోతుంది. పొలంలో కూడా నానిపోతున్నాయి. ఏ లేగమ్మ మరి గుచ్చుకుంటుంది. ఇందాకనగా చెప్పాను దగ్గరికి రాగమ్మ గుచ్చుకుంటుంది. చట్నీ రుబ్బాల, ముందు చట్నీకి అయితే వేపేసాను. అట్లు వేసి లోపల చల్లారుతుంది కదా.
బాగా నచ్చింది అట్టది.
పై పొర ఊడిపోయింది.
హాయ్ చెప్పొచ్చినాడు నువ్వు, హాయ్ చెప్పవా?
నువ్వు చెప్పినప్పుడు చెప్పేశాడు కలిపి.
ఓహో, నేను మాట్లాడుతున్న మూలనే
ఏం పర్లేదు.
నేను జ్వరం తగ్గిందా నీకు?
లైట్గా కాదు.
లైట్గా కాలుతుంది ఇంకానా? మాత్రలు వేసుకుని తగ్గిపోతులే. ఇంకొక అట్టు వస్తుంది ఏమిది?
డాడీ రెండట్లు అన్నాడు కానీ మూడట్లు వస్తుంది.
ఇవాళ ఎగ్జామ్ ఉందా మీకు? ఏంటి ఎగ్జామ్?
నాకు మ్యాథ్స్.
నీకు మ్యాథ్స్, అన్నకి ఇంగ్లీష్నా? పేర్లో కూడా వానలు వదిలేసాను నేను, మర్చిపోయి. వర్షం నానిపోయి శుభ్రంగా కూర్చోను లేకుండా. చట్నీ రుబ్బం అయిపోయింది. ఎలా ఉంటుందో ఉత్తి టమాటకాయ పచ్చిమిరపకాయ చట్నీ.
పర్లే, స్మెల్ బాగానే ఉంది కదా. నేను చూశాను మిక్సీ మూత తీసి.
అబ్బా డూప్లు అనమాట.
అంతకాదు మళ్ళీ మూత,
ఎలా ఉంటుందో ఏంటని.
మళ్ళీ మూత వేయలేదే.
అమ్మ తెచ్చేసింది కదా.
ఈ వెరైటీ ఎట్లు అనమాట.
రైస్ పిండి అట్లు.
రైస్ పిండి, రైస్ కూడానే.
రైస్ కూడానా?
ముక్కలు అయిపోయినట్లు నీకే.
నాకు పర్లేదు, ఏమెట్టినాను.
చట్నీ కొంచెం కొంచెం వేస్తున్నానే, ఇవాళ నచ్చకపోతే నంజుకోరు మళ్ళీ వాళ్ళు. తినండి అమ్మా. అమ్మా డ్యాన్స్ చేస్తుంది లాగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్.
ఇందా చెప్పావు అది.
అయితే టేస్ట్ చెప్పు నువ్వు.
టేస్ట్ ఎలా ఉందో చెప్పాను.
ఇది నీకు.
నాకా? నేను తింటానులే.
తిను, నేను తెస్తాను తిను.
ఉమ్.
బాగుంది.
ఇంకా చింతలు చెప్పలేదు.
అట్లా ఎలా ఉన్నాయో చెప్పండి. కారం ఉందా చట్నీ? పంచదార కూడా వేసాను కొద్దిగా, తీతీగా కారం కారంగా ఉంటుంది. ఎసరు కూడా పెట్టేసాను. ఇంకా
ఏమ్మా కారంగా ఉందా?
మూడే పచ్చిమిరపకాయలు వేసాను నేను.
పచ్చిమిరకాయలు ఎన్ని మిరగాయలు వేసావా?
ఒకటే వేసాను, జీలకర్ర ఎండుమిరపకాయ ఒకటే.
తినండి అదే.
తినండి. ఏది ఇలాగే నేను చెప్తాను. అలా ఏ కూర్చున్నా ఏ కూర్చోలేకపోయా. టేస్ట్ చూడు. ఏదో ఏమీ లేవు కాబట్టి అలా ఉన్నంతలోనే పిల్లలు ఏం తింటారు, అన్నం చల్ల చల్లగా ఉంది కదా అని వండాను అలాగా.
చప్పుడే చట్నీ చప్పుడే.
చట్నీ చప్పుడా
ఉప్పు వేయలేదు నువ్వు అసలు.
చెప్పుడు వచ్చింది ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ కొద్దిగా ఉప్పు కలిపి వేస్తున్నాను అనమాట.
చాలు.
ఏ గిన్నె దగ్గర కట్టుకో. తినండి. బాగుంది ఇప్పుడు.
ఇప్పుడు బాగుంది. కారం ఏం లేదు.
కారం లేదా? అలాగే నోరు మండిపోద్ది.
బాగున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి.
ఇప్పుడు బాగున్నా నిజంగా.
అమ్మ ఇందాక అబద్ధంగా చెప్పావు నువ్వైతేనే.
ఇందాక కూడా నిజంగానే చెప్పాను.
బాగాలేదానా?
అసలు బాగాలేదు ఇందాక.
ఇటు చెప్పుడైతే బాగోవా?
ఎప్పుడైతే ఎలా బాగుంటా?
అసలు నువ్వు ఉప్పు వేసావేటి?
తినండి అయితే. ఆల్రెడీ ఎసరు కూడా పెట్టేసాను ఫ్రెండ్స్. రేగితే ఎరగడిపోయింది అది, పక్కకు తిత్తాను. తినండి మీరైతే, నేను ఎసట్లో బియ్యం వేసుకుంటాను. మరుగుపోతుంది ఎసరు. ఇంకా ఎచ్చని పొయ్యి మీద పడిచేసాను ఇంక బియ్యం, అదే ఎసరు. ఎసరు మరిగిపోయింది.
అది లైటింగ్ తగ్గింది.
ఒకసారి అలా తగ్గుతుంది.
కూరకే బెండకాయలు ఉన్నాయి, అరటికాయలు ఏమో రెండు అరటికాయలు ఉన్నాయి. ఏం కూర ఉన్నా?
అరటికాయ కూర వండు.
అరటికాయ కూర ఉన్నా. సరే, కూర తయారు చేయలేదు ఏమీ. నేను మీకు టిఫిన్ ఎట్టి అన్నం ఎసరెట్టేసిన మనం బేగ ఉడికిపోయింది.
బాగున్నా, అన్నం కూడా వదిలిపోయిందా?
అన్నం కూడా వద్దు, తీరుబడి కూర తయారు చేస్తాను. గిన్నెలన్నీ కడిగేసాక.
నువ్వేం చేస్తున్నావమ్మా?
అగ్గుపెట్లు ఇల్లు కట్టుకుంటుంది.
ఇల్లు కడుతున్నావా? ఆ?
ఇల్లు కాదు.